Visakha ఉత్తర నియోజకవర్గ పరిధి యాభై నాలుగో వార్డులో అభివృద్ధి పనులకు నగర మేయర్ పీలా శ్రీనివాసరావు, ఉత్తర నియోజకవర్గ M L A B J P floor leader Vishnukumar రాజుతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మేయర్, ఎమ్మెల్యే మాట్లాడుతూ జ్యోతినగర్ గ్రీన్ బెల్ట్ లో పార్క్, లక్ష్మీనగర్ గ్రీన్ బెల్ట్ లో పార్క్ అభివృద్ధి, ప్లే గ్రౌండ్ ఏర్పాటు, వివేకానంద నగర్ గ్రీన్ బెల్ట్ లో పార్క్ అభివృద్ధి, children play equipment, gym equipment చేస్తున్నట్టు చెప్పారు. కార్యక్రమంలో విశాఖ ఉత్తర నియోజకవర్గం జనసేన సమన్వయకర్త పసుపులేటి ఉషాకిరణ్, యాభై నాలుగో వార్డు కార్పొరేటర్ చల్లా రజని, చల్లా ఈశ్వరరావు, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేటర్ గారు
మీరే కొట్టాలా?
తర్వాత
తీసుకోండి అమ్మా, అది మీరే తీసుకోండి, మళ్ళీ అనుకోండి.
లో మూడు లొకేషన్స్లో గౌరవనీయులైన మేయర్ గారు వచ్చి స్వయంగా ఆ మూడు లొకేషన్స్కి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. దాంట్లో వాకింగ్ ట్రాక్, జిమ్ ఎక్విప్మెంట్స్ ఈ మూడు లొకేషన్స్లో చేస్తే గ్రీన్ గ్రీన్ బెల్ట్లో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా వారి ఆరోగ్యం కూడా రక్షించుకోవడానికి చాలా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో జీవీఎంసీ ప్లాన్ చేసింది. తప్పనిసరిగా దీన్ని, ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని భావిస్తున్నాము. అట్లాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులకి, అట్లాగే ఇక్కడ వాకర్స్ కూడా వచ్చారు. ఆ వాకర్స్ ఏదైతే దీన్ని సద్వినియోగం చేసుకునేందుకు కూడా వారు చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఇదంతా మంచి పనులు చేసిన జీవీఎంసీకి మరి ఒకసారి ధన్యవాదములు తెలియజేసుకుంటూ, గౌరవ మేయర్ గారు ఈ చిన్న ప్రోగ్రాంకైనా సరే నేను కూడా భాగస్వామిని అవుతానని చెప్పి వారు కూడా రావటం మాకు చాలా సంతోషం. వారికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా విష్ణుకుమార్ రాజు గారికి, ఎమ్మెల్యే గారికి, అలాగే వార్డు కార్పొరేటర్ గారికి, ఉన్న పార్టీ నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, ప్రధానంగా వార్డులో ఉన్న ప్రజలు, ఎందుకంటే ప్రజా సమస్యలపై ఉమ్మడి అభ్యర్థులుగా పోరాడే నాయకులుగా మూడు పార్టీల నుంచి బీజేపీ, జనసేన, తెలుగుదేశం నుంచి నాయకత్వంతో ప్రజలు ఓటేసి ప్రజల సేవ చేయాలి. ఆ సేవలో ఈవేళ ప్రధానంగా ఏదైతే ఈ రోడ్డుకి బీఆర్టీసీ రోడ్డుకి ఆనుకొని ఉన్న గతంలో ఇవన్నీ కూడా వాడినందుకు దీంట్లో వికారంగా అసలు దీన్ని చూస్తే ఆలోచన కూడా మంచి ఆలోచనతో లేకుండా మందు తాగిన వాళ్ళు, గంజాయి తాగిన వాళ్ళు కూడా వస్తే ప్రజలు ఇక్కడ కార్పొరేటర్ గారు కానీ నాయకత్వం కానీ ఒక మంచి ఉద్దేశంతో కార్పొరేషన్లో పాత కమిషనర్ గారు కానీ ఇటువంటి ఇస్తే దగ్గరలో స్లమ్స్ ఎక్కువ ఉన్నాయి. స్లమ్స్ కూడా వాకింగ్ చేస్తే ఆరోగ్యాలు బాగుంటాయి. ఆరోగ్యాలు బాగుంటే ఎక్కువగా కంప్లైంట్స్ రావని ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ వాకింగ్ ట్రయల్ అక్కడ ఇరవై లక్షలది ఓపెన్ చేసాం. దాంట్లో జిమ్ అవి ఉంటాయి. ఇది కూడా సుమారు యాభై లక్షలు మూడు బిట్ల కింద ఇవాళ ఓపెన్ చేసి మాకు పెద్దలు పెద్దన్ని గారు మా ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో కూడా తప్ప రా తమ్ముడు అని పిలిస్తే నియోజకవర్గంలో ఒక మేయర్గా అయ్యాక ప్రజలందరికీ రేపు న్యాయం చేసే బాధ్యత ఉంది. ఇప్పటికే గుడ్ మార్నింగ్లో స్టార్ట్ అయ్యాను. నైట్ కూడా ఎక్కడైనా నైట్ శానిటరింగ్ కూడా పూర్తి చేస్తున్నాం. నెక్స్ట్ ఏంటంటే ప్రధానంగా లైటింగ్ మీద ఎక్కువ ఉన్నది. దాన్ని కూడా నైంటీ నైన్ నైన్ పాయింట్ కూడా రెక్టిఫై చేయనందుకు బాధ్యత తీసుకున్నాం. ఇప్పటికే కంటిన్యూ చేస్తున్నారు. నేను కార్పొరేటర్లతో కూడా మాట్లాడుతున్నాను. విశాఖపట్నాన్ని గత ప్రభుత్వం నాలుగు సంవత్సరాల్లో చూశారు. నాలుగు సంవత్సరాల్లో మేము పోరాడినా ఒక లైట్ వెలిగించలేని పరిస్థితి. ఎమ్మెల్యే గారు డైరెక్ట్ కౌన్సిల్ అడిగినా లే వేయలేని పరిస్థితి. ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, తొంభై ఐదు పర్సెంట్ కూడా రేపు కౌన్సిల్లోకి టోటల్ వార్డులో లై లైట్లు వెలిగే బాధ్యత కానీ, పారిశుభ్రం మీద కానీ, నేను ప్రధానంగా వాటర్ మీద కానీ నిర్ణయం తీసుకొని అధికారులు కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. కాంట్రాక్టులు ఏదైతే లైటింగ్ ఉన్నాయో ఆ కాంట్రాక్టులకి కార్పొరేషన్ కంట్రోల్లో లేని పరిస్థితి జరిగింది. దాన్ని చెప్పాం, ఇంపార్టెంటు, మీరు మాకు ఎవరికి లంచాలు ఇవ్వక్కర్లేదు, మా మీద లీడర్లు కూడా లేరు, దీన్ని కంపల్సరీగా మీరు చెయ్యకపోతే వదులుకోండి అని కూడా ఇప్పటికే పిలిచి హైదరాబాద్ నుంచి కూడా దీన్ని హెడ్ రావడం చెప్పడం కూడా జరిగింది. టైం కూడా టెన్ డేస్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కొన్ని వార్డులు బాగా చేశారు. మా కార్పొరేట్లు కూడా ఇమీడియట్లీ స్పందించి పెడుతున్నారు. అన్నీ కూడా మంచి విశాఖపట్నంలో అవినీతి లేని పరిపాలన, ప్రజా పరిపాలన ఇవ్వనందుకే నాకు మా ఎమ్మెల్యేలు కానీ నాకున్న అతని నుంచి వచ్చిన కార్పొరేట్లు కూడా మంచివాడు పీలా శ్రీనని ఇచ్చాడు. ఇంకా అందరికంటే మంచివాడిని నేను చెప్పించుకునే భాగ్యం అందరూ కల్పించాలని నేను కోరుతున్నాను.